V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు కంచి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ప్రతి నెలలోనూ మనకు వచ్చే ఏకాదశులకి చాలామంది ఉపవాసాలు దీక్షలుగా పాటిస్తూ ఉంటారు. కొంతమంది మామూలుగా అప్పటికప్పుడు ఏదైనా సంకల్పం చెప్పుకొని ఉపవాసం చేస్తూ ఉంటారు, తర్వాత ఇంకా వదిలేస్తూ ఉంటారు. అయితే కొన్ని కొన్ని రకాలుగా ఈ ఏకాదశి ఉపవాసాన్ని మనం పాటిస్తూ ఉంటాము. కానీ ఈ మాసంలో, ఈ మాఘమాసంలో వచ్చే ఈ ఏకాదశి భీష్మ ఏకాదశి అని చెప్పి పిలుచుకుంటున్నాము. అంటే దీనికి ఇంకా ఏమైనా ప్రత్యేకత ఉందా? ఆ రోజున ఉపవాసానికి ఇంకేదైనా విశేషం ఉందా? అసలు ఏంటి విధి విధానాలంతా కూడా తెలియజేయండి.
మనకు మొట్టమొదటిగా వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, అసలు ఏకాదశి వ్రత విధానం అనేటువంటిది ఒకటి తెలుసుకొని దాని యొక్క విధానాన్ని కనుక ఆచరించినట్లయితే తప్పకుండా మానవులకి ఆ ఏకాదశి వ్రత పుణ్య ఫలితాన్ని పొందుతారు. మనకు చెప్పబడినటువంటిది విధానం ఏంటంటే, ఏకాదశి కంటే ముందు రోజు దశమి ఏదైతే ఉంటుందో ఆ దశమి రోజున సూర్యాస్తమయం తరువాత నేల మీద పడుకోవడం, బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించడం, ఇక ఆ రోజున ధూమపానము మద్యపానము తీసుకోకుండా, ఇక ఎటువంటి భోజన పదార్థములు తీసుకోకుండా పాలు పండ్లు పదార్థములు తీసుకొని ఆ రోజు రాత్రి నిద్రించాలి. తదనంతరం సూర్యోదయం కంటే ముందే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఈ ఏకాదశి వ్రతాన్ని, అనగా ఆ రోజున ఎటువంటి భోజన పదార్థాలు తీసుకోకుండా పాలు పండ్లు ఇతర పదార్థాలు తీసుకొని శరీరాన్ని నిలుపుకుంటూ ఈ యొక్క వ్రత విధానాన్ని ఆచరించి మరుసటి రోజు అయినటువంటి ద్వాదశి రోజున ఈ యొక్క వ్రత విధానాన్ని మళ్ళీ ఏకాదశి రోజున ఏ విధంగానైతే విష్ణు పూజ చేసుకుంటామో ఆ విధంగా విష్ణు పూజ చేసి ఇంట్లో చేసినటువంటి భోజన పదార్థాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను విష్ణు భగవానుడికి నైవేద్యం సమర్పించి తర్వాత అభ్యాగతులకి కానీ అతిథు అతిథులకి కానీ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వారికి కడుపు నిండా భోజనం పెట్టి తదనంతరం దంపతులు భోజనం చేయాలి. లేదు ఎవరైనా మన ఇంటికి రాని రాని వాళ్ళ పక్షంలో అయితే అప్పుడు వృద్ధాశ్రమానికో అనాథాశ్రమానికో చేరుకుని అక్కడ అన్నదాన క్రియలన్నీ జరిపించి తర్వాత ఇంటికి వచ్చి భోజనాన్ని చేయాలి. ఇది
ఇదంతా కుదరని పక్షంలో గురువుగారు అలా వెళ్ళటము ఇదంతా కుదరలేదు,
అదంతా కుదరలేని పక్షంలో ఉన్నప్పుడు ఏంటనంటే ఖచ్చితంగా జీవ సమారాధన అనేటువంటిది చేయాలి.
అంటే గురుగారు?
కాబట్టి పక్షులకి ఎవరికైనా పక్షులకైనా కానీ ఏ ప్రాణులకైనా కానీ తినే పదార్థాలు, ఇప్పుడు చేపలు అవి ఉన్నాయనుకోండి, చేపలు తినే పదార్థాలు బొరుగులు లాంటివి అవి పెట్టవచ్చు.
ఓకే.
లేదు పక్షులు ఉంటాయి, ఏదైనా అన్నం ముద్ద కలిపి ఆ పిట్టగోడ మీద ఆ దుప్పల్లో పెట్టవచ్చు.
అవును.
ఈ విధంగా సాటి జీవులకి ప్రాణదానము అనగా అన్నదానం చేసిన తరువాత అప్పుడు భోజనాది కార్యక్రమాలు ఇంట్లో వాళ్ళు చేసుకోవాలి. ఇది విధానం.
ఓకే.
అయితే మీరు అన్నట్టుగా ఈ మాఘమాసంలో వచ్చేటువంటి ఏకాదశికి ఒక చాలా ప్రత్యేకత ఉంది. మీరు గమనించుకున్నట్లయితే పన్నెండు నెలలు, నెలకి రెండు ఏకాదశులు, మొత్తం కలుపుకొని ఇరవై నాలుగు.
అవును, ఏకాదశులు.
ఏ ఏకాదశికైనా కానీ ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ఆ ప్రాముఖ్యత పేరుని పక్కన పెట్టుకొని ఏకాదశి అని పిలుచుకుంటారు. ఇప్పుడు పుత్రదా ఏకాదశి అని అంటారు, అంటే సంతానాన్ని సంప్రాప్తించేది.
అవునండి.
మోక్షద ఏకాదశి అంటే మోక్షాన్ని ప్రసాదించేది. కామిక ఏకాదశి అంటే కామ్యాన్ని నెరవేర్చేది.
కాము.
జయ ఏకాదశి అని అంటారు, అంటే జయాన్ని కలిగించేటువంటిది. ఇలా వైకుంఠ ఏకాదశి, తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, అలా ఇరవై నాలుగు ఏకాదశులు అనేటువంటివి ఉన్నాయి. ఇందులో ఈ మాఘమాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో భీష్మ ఏకాదశి. మీకున్నటువంటి ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఎక్కడా కూడా మనిషి పేరుతో ఉన్నటువంటి ఏకాదశి లేదు. కేవలం మాఘమాసంలో వచ్చే భీష్మ ఏకాదశికి మాత్రమే భీష్ముడి నామం అనేటువంటిది ముందరుండి తర్వాత ఏకాదశిగా పిలుస్తారు. ఎందుకంటే భీష్ముడు సకల జ్ఞాని, ధర్మస్వరూపుడు, అలాగే గొప్ప యోగి, ధర్మాన్ని ఎలా పాటించాలో ఆచరించి చూపించినటువంటి వాడు.
ఎందుకనండి?
పైగా ఇప్పుడు మనము గమనించుకున్నట్లయితే ఈ భీష్ముడి ఏకాదశికి సంబంధించి చాలా ప్రత్యేకత ఉంది. మరి చాలామందికి వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఇప్పుడు ఒక విషయం కనుక మనం చెప్పుకున్నట్లయితేనమ్మా, అసలు ఇంత గొప్పదా భీష్మ ఏకాదశి అని చెప్పి మీకు తెలుస్తుంది. ఇప్పుడు మనం అందరం కూడా పొద్దున్నే లేవగానే ఏ యూట్యూబ్ ఛానల్లోనో ఏ శాటిలైట్ ఛానల్లోనో లేకపోతే ఇంట్లో పుస్త స్నానం చేయగానే పుస్తకం పట్టుకొని విష్ణు సహస్రనామాలు అనేటువంటివి మనం చేస్తున్నామా? అవి ఎవరి ద్వారా వచ్చాయి?
లేదు.
ప్రతి ఇంట్లో చేస్తున్నారు కదా.
అవును.
ఈ రోజుకి కూడా ఆ భీష్ముడు మనకు ప్రసాదించిన భిక్ష.
విష్ణు సహస్రనామాలు.
భీష్ముడు చెబితేనే విష్ణు సహస్రనామాలు తెలిసాయి.
ఓ.
అంతవరకు ఎవరికి తెలుసు? ఎవరికీ తెలియదు. విష్ణు యొక్క గొప్పతనాన్ని, ఏకాదశి మహత్యాన్ని అంటే ఇవన్నీ ఎలా తెలిసాయంటే, ఈ మహాభారత యుద్ధం అంతా అయిపోయిన తర్వాత ధర్మరాజుకు అనేక సందేహాలు వస్తే అన్నిటినీ కృష్ణుడి దగ్గరకు వచ్చి సలహాలు అడిగేవాడు. అడుగుతుంటే ఆ కృష్ణుడు, నేను కాదయ్యా నీకు చెప్పాల్సినటువంటిది, మీ తాతగారు అయినటువంటి భీష్మ పితామహులు ఉన్నారు కాబట్టి ఆయన దగ్గరికి వెళదామని చెప్పి ఆయన దగ్గరికి తీసుకువెళ్ళి యుద్ధం అయిపోయిన తర్వాత మహాభారత యుద్ధం కార్తీక మాసం అమావాస్య రోజునైతే మార్గశిరం, పుష్యం, మాఘమాసం ఏకాదశి, అంటే డెబ్భై ఒక్క రోజుల పాటు ఆయన బ్రతికున్నారు యుద్ధం అయిపోయిన తర్వాత.
మార్గం. యుద్ధం అయిపోయింది.
ఆ రోజు వరకు ఆయన ధర్మరాజుకుండే సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకున్నారు.
కాబట్టి అందులో భాగంగా ఆయన ఈశ్వరునికి సంబంధించిన విషయాలు చెప్పాడు. గొప్పగా విష్ణు భక్తుడు, కృష్ణ భక్తుడు. కాబట్టి విష్ణువుకు సంబంధించినటువంటి సహస్రనామం మనమందరం కూడా ఈ భూమి మీద పుట్టిన వాళ్ళమందరం కూడా ఆయన రుణం తీర్చుకోవాలమ్మా. ఆయన రుణమే మనమంతా. ఎందుకనంటే మనము మీరొక్కటి గమనించుకోండి, ధర్మరాజుని ధర్మరాజు అన్నాడు, అర్జునుని అర్జునుని అన్నారు, కృష్ణుణ్ణి కృష్ణ భగవానుడు అన్నారు.
అవును.
కానీ భీష్ముని మాత్రం భీష్మ పితామహుడు అని అన్నారు. పితామహుడు అంటే ఎవరు? తండ్రి, తండ్రికి తండ్రి తాత.
అవును.
భీష్మ పితామహుడు అంటే మనకందరికీ తాత, ఎవరైనా మనం అందరం మనవళ్ళమే.
తాత.
కాబట్టి ఆయన రుణం ఆ రోజున భీష్ముడు ఇచ్ఛామరణాన్ని పొందాడు.
అవును.
ఇచ్ఛామరణాన్ని పొందిన తర్వాత తను ఎప్పుడైతే చనిపోవాలని నిర్ణయించుకున్నాడో అప్పుడే ఆ రోజున చనిపోయే వరాన్ని తండ్రి ద్వారా పొందాడు.
గురువుగారు, ఇప్పుడు భీష్ముడికి ఇచ్ఛామరణం అని చెప్పి చెప్పారు కదా, ఎందుకని ఆయన ప్రత్యేకించి ఆ రోజునే చనిపోవాలని చెప్పి కోరికని కోరుకోవాల్సి వచ్చింది? ఆ వరం ఇచ్చింది ఎవరు?
ఇప్పుడు మనకు భీష్ముడికి ఇచ్ఛామరణం పొందిందని అందరికీ తెలుసు.
ఆ.
కానీ ఆ విధానం అనేటువంటిదే చాలామందికి గ్రంథాలలో లోపభూయిష్టంగా ఉంది. అసలు వ్యాస భారత ప్రకారం చాలామంది ఇప్పుడు మీరేమనుకుంటారు, మీరైనా కాదు వీక్షించేటువంటి మన ప్రేక్షకులైనా కానీ ఏమనుకుంటారంటే, తండ్రి శంతను మహారాజు దాశరథ కుమార్తె అయినటువంటి సత్యవతిని వివాహం చేసుకోవాలంటే ఆ తండ్రి ఒక కండిషన్ పెడతాడు.
ఉమ్. ఉమ్.
ఏమని?
ఉమ్.
నా బిడ్డకి సంబంధించిన పిల్లలు మాత్రమే రాజ్యాధికారం పొందాలి అంటే భీష్ముడు ఉన్నాడు కాబట్టి నేను ఇవ్వను అంటాడు. అప్పుడు భీష్ముడు వచ్చి నేను పెళ్లి చేసుకోనని చెప్పి భీషణమైన ప్రతిజ్ఞ చేస్తాడు. కాబట్టి భీష్ముడు అయ్యాడు.
ఆ.
అంతకుముందు అతని పేరు దేవవ్రతుడు.
ఓ
కాబట్టి అటువంటి యోగాన్ని ఆయన అనుసరించుకుంటూ వచ్చాడు.
అవును.
ఏం వివాహం చేసుకోకుండా, మళ్ళీ ఎవరిని కూడాను ఏ స్త్రీ పట్ల కూడాను కామ కోరికతో లేకుండా స చక్కటి గుణవంతుడైనటువంటి బ్రహ్మచారిగా ఉన్నాడు,
చేసుకోకుండా. అంటే భీష్మ ప్రతిజ్ఞ అంటే ఇంకా ఒక మాట ఇచ్చాము అంటే మాట పైన నిలబడటం.
నిలబడడం. కానీ చాలామంది ఏమనుకుంటున్నారంటే టీవీ సీరియల్స్లో కానీ సినిమాల్లో కానీ భీష్ముడు ఇలా ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి తండ్రి ఇచ్చి వరం ఇచ్చాడు అని అనుకుంటుంటారు.
ఉమ్. ఉమ్. ఆహా. ఆ.
భీష్ముడు ప్రతిజ్ఞ చేసినప్పుడు తండ్రి వరం ఇయ్యలే.
ఆ.
తండ్రి భీష్ముడైనా తండ్రి అయినా మీరైనా నేనైనా మానవులుగా పుట్టాం.
అవును.
మానవులుగా పుట్టిన వాళ్ళకి వరాలు ఇచ్చే అధికారము లేదు, అది లేదు.
వరాలిచ్చి. అవునండి. ఉమ్.
కానీ ఎప్పుడు జరిగిందనంటే తండ్రి మరణించిన తర్వాత అతను చక్కగా శ్రాద్ధక్రియలు అనేటువంటి చక్కగా పెడుతున్నాడు.
ఉమ్. ఉమ్.
ప్రతి నెలా పెడుతూ ఉంటుంటే ధర్మాన్ని ప్రకారం ఎంతవరకు ఆచరిస్తాడు నా కొడుకు అని చెప్పి గంగా తీరాన పిండ ప్రదానం చేస్తూ ఉంటే అప్పుడు తండ్రి చేయి ఇలా పైకి వస్తుంది.
ఉమ్.
వచ్చినప్పుడు తండ్రి చేయి అని చెప్పి గమనిస్తాడు.
గమనించినప్పుడు అయినా కానీ ధర్మశాస్త్రం ప్రకారం ఏ విధంగా పెట్టాలో దర్భల మీద ఆ విధంగానే పిండ ప్రదానాలు, తర్పణాది కార్యక్రమాలు చేసిన తర్వాత అప్పుడు శంతను మహారాజు ప్రత్యక్షమై, నాయనా నువ్వెక్కడ ధర్మం తప్పుతా, నా చేయి పెట్టగానే నువ్వు నా చేయి తండ్రిదే నువ్వు గమనించి కూడా నా చేతిలో పెడతావేమో, ధర్మాన్ని తప్పుతావేమో అని చెప్పి నేను భయపడ్డాను.
హ్మ్.
కానీ నీవు ధర్మ ప్రకారము చాలా శ్రద్ధగా చేశావు కాబట్టి నేను నీకు ఇచ్ఛామరణాన్ని ప్రసాదిస్తున్నాను నాయనా అని అంటాడు. అంటే చనిపోయిన తర్వాత దేవతలు అవుతారు, పితృదేవతలు అవుతారు.
సరే.
మామూలుగా మనం పూజించే దేవతలకైనా వరం ఇవ్వాలన్నా ఇవ్వకూడదన్నా ఒక లిమిట్ ఉంటుందేమో, కానీ పితృదేవతలకి అసలు లిమిట్ అంటూ ఉండదు.
హ్మ్.
కాబట్టి ఆ పితృదేవత రూపంలో తండ్రి అతనికి వరం ఇచ్చాడు.
హ్మ్.
అంతేకాకుండా అతను గొప్ప యోగి అండి. యోగి అంటే ఈనాడు మనము యోగాభ్యాసం చేస్తున్నాం, క్రియాయోగము, హఠాయోగం ఇవన్నీ కూడా ఆయన చేసినటువంటి వాడే.
అవును. హ్మ్.
అందుకనే అష్టమి తిథి నుంచి మొదలుకొని అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, ద్వాదశి వరకు కూడా ఒక్కొక్క ప్రాణాన్ని ప్రాణ ఉపాన సమాన వ్యాన ఉదాన అనేటువంటి ఈ ఐదు ప్రాణాలని ఒక్కొక్కటిని ఒక్కొక్క రోజు వదులుకుంటూ వచ్చి ఏకాదశి రోజున తన సహజ ప్రాణాన్ని వదిలాడు.
దశమి. ద్వాదశి. హ్మ్.
ఎందుకనంటే మాఘమాసములో అందున సూర్యుడు మకర రాశిలో ఉండగా ఏకాదశి తిథి వచ్చినప్పుడు మరణించడం అనేటువంటిది పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఎవరికి రాదు అది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఆ విధంగా మరణి మరణాన్ని ఆ రోజున కోరుకున్నాడు. అందుకు అందుకనే కోరుకున్నదే తొడవుగా పాదాల నుంచి పంచప్రాణాలన్నీ కూడాను కపాలం దాకా తీసుకువచ్చి యోగ అగ్నితో ఈ కపాలాన్ని భేదించుకొని ఆకాశంలోకి వెళ్ళిపోయింది ఆత్మ.
హ్మ్. హ్మ్.
ఆ తదనంతరం అందరూ కూడా చక్కగా అతనికి ఎదురుగా ధర్మరాజు, అర్జునుడు, ఇటువైపు నకుల సహదేవులు ఎదురుగా కూర్చొని అతని పాడె మోసి అతని సుగంధ ద్రవ్యాలైనటువంటి ఈ సమిధలతో అతనికి దేహత్యాగం అనేటువంటిది అంత్యేష్టి కర్మలు అనేటువంటివి చేయడం జరిగింది.
హ్మ్.
ఇది విధానంగా జరిగింది. మనమందరం కూడా రుణపడి ఉన్నాము. ఆ ఏకాదశి రోజున, భీష్మ ఏకాదశి రోజున ఖచ్చితంగా మానవులుగా పుట్టిన మనము తర్పణాది కార్యక్రమాలు అనేటువంటివి చేయాల్సిందే ఆయన కోసం, ఆయన పేరు మీద.
హ్మ్. అంటే ప్రతి ఒక్కరు కూడా. హ్మ్. అంటే ఎలా చేయ అంటే మనం ఒక నది దగ్గరికి వెళ్ళి పురోహితుల సమక్షంలో చేయాల్సి ఉంటుందా? మామూలుగా సూర్యునికి అర్ఘ్యం వదిలినట్టు అలా వదిలితే సరిపోతుందా? ఎలా చేయాలి గురువుగారు?
మానవులుగా పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడాను భీష్మ ఏకాదశి రోజున భీష్ముడి కోసం తర్పణాలు చేయాలమ్మా.
హ్మ్.
ఎందుకనంటే మనము ఈ రోజున సహస్రనామ పారాయణం చేస్తున్నాం, విష్ణు సహస్రనామం ఆయన వల్లే వచ్చింది.
హ్మ్.
సకలమైనటువంటి ధర్మాలని ఆయన బోధించాడు. అలా అంతేకాకుండా ఎన్నో సూక్ష్మాలని కూడా విశదీకరించి మనకు అందించాడు. అంతకు మించి ఒక గొప్పగా చెప్పాలి అనంటే ఈ సంబంధించినటువంటి సమస్తమైనటువంటి జ్ఞానాన్ని కూడా మనకు అందించిపోయాడు ఆయన.
అవును.
ఆయన బ్రతికుండగా ఎన్నో అసలు చెప్పాలి అని అంటే ఆ ఏకాదశి రోజున మనం ఎలాగో ఇంతకుముందు ఏకాదశి వ్రత విధానం ఎలాగో మనం మొదట్లో చెప్పుకున్నాంగా, ఆ విధంగా చేసి ఉదయాన్నే కాలకృత్యాదులన్నీ తీర్చుకొని తులసి చెట్టు దగ్గర ఆవు నేతితో దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేసి దానిమ్మ పండు, ఆవు పాలు, రెండు అరటి పండ్లు నైవేద్యంగా పెట్టాలి.
అవును. ఆహా.
తదనంతరం ఆ రోజంతా కూడాను ఎటువంటి ఉడికించినటువంటి ఆహార పదార్థాలు భుజించకూడదు. పాలు పండ్లు తీసుకోవచ్చమ్మా.
ఓకే.
అయితే ప్రధానంగా మధ్యాహ్నం పూట పదకొండు తర్వాత నుంచి పదకొండు నుంచి పన్నెండున్నర మధ్య కాలంలో భీష్ముడి కోసం తర్పణాది కార్యక్రమాలు చేయాలి. అప్పుడు ముందరగా తూర్పు వైపున నమస్కారం, గణపతికి నమస్కారం చేసుకొని గణపతి యొక్క అనుజ్ఞ తీసుకొని తదనంతరం దక్షిణ దిక్కు వైపున తర్పణాలు వదలాలి. అంటే ఒక గ్లాసు, గ్లాసులో ఒక ఇరవై గ్రాముల నల్ల నువ్వులు, అందులో గ్లాసులో నీళ్లు, అదే నల్ల నువ్వులు మునిగిపోయేంత వరకు నీళ్లు, ఆ తదనంతరం ఒక బౌల్ కటారి గిన్నె తీసుకొని దక్షిణం వైపు ఫేస్ పెట్టి అప్పుడు మనస్సులో ఈ భావన చేసుకోవాలి.
ఏమనండి?
వైయాఘ్రపద గోత్రజుడైనటువంటి భీష్ముడికి జ్ఞాని, ధర్మ సూక్ష్మాలు తెలిసినటువంటి వాడు, అవివాహితుడు, సంతానము లేనివాడు, గాంగేయుడు, గంగాపుత్రుడు, వీరుడు, శూరుడు, అలాగే సకల శాస్త్ర కోవిదుడు అయినటువంటి భీష్ముడికి నా వంతు కర్తవ్యముగా నేను తర్పణాలు వదులుతున్నానని చెప్పి మనసులో భావన చేసుకుని ఆ స్పూన్లో నల్ల నువ్వులతో ఉన్నటువంటి నీటిని అరచేతిలో వేసుకొని ఈ విధంగా భీష్మ పితామహం తర్పయామి తర్పయామి అనుకుంటూ ఈ బొటన వేలు గుండుగా ఆ బౌల్లో వేయాలి. ఈ విధంగా పదకొండు సార్లు కానీ పదహారు సార్లు కానీ తర్పణాలు చేయాలమ్మా.
ఓకే.
ఈ విధంగా చేస్తే ఆయన రుణం ఆ రోజున తీర్చుకున్న వాళ్ళమవుతాం.
ఇంటిలో ఎవరో ఒకరు చేస్తే సరిపోతుంది కదా, అందరూ.
ఎవరైనా అందరూ చేయొచ్చు, పురుషులు స్త్రీలు ఎవరైనా చేయొచ్చు, అందరూ ఆయన సంతానంలా మనవాళ్ళమే.
అంటే మామూలుగా తర్పణాలు ఆడవాళ్ళు చేయకూడదు అంటారు కదా,
కానీ ఈ దీనికి తప్పు లేదమ్మా, దీనికి తప్పు లేదు.
తప్పలేదు.
ఇది అందరూ కూడా చేయాల్సినటువంటి విధి విధానం,
విధానం. ఓకే.
చక్కగా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఆ రోజంతా కూడాను ఆ ఉపవాస నియమాన్ని పాటించి సాయంకాలం పూట ప్రదోషకాల సమయంలో మళ్ళీ కాలకృత్యాదులు అవకాశం ఉంటే కాలకృత్యాదులు తీర్చుకొని మళ్ళీ ఆ రెండు మాలలు సమ సమకూర్చుకోవాలి. ఒకటి మారేడు దళమాల, రెండు తులసీమాల. ఈ రెండు ఈ తులసీమాలని శివాలయంలో శివలింగం దగ్గర, శివలింగం పైన కాదమ్మా, శివలింగం దగ్గర, అలాగే మారేడు దళాలని వెం వెంకటేశ్వరుని పాదాల దగ్గర పెట్టి మొట్టమొదలుగా ఆ యొక్క శివాలయానికి చేరుకొని శివుడికి అర్చన జరిపించుకొని ఆ తులసీమాల.
దగ్గర విష్ణుమూర్తి దగ్గర. ఇప్పుడు మామూలుగా శివుడికి మారేడు, వెంకటేశ్వర స్వామికి ఇవి కదా రివర్స్లో.
అదే అందుకనే అందుకనే చెప్తున్నాను అందుకనే చెప్తున్నాను శివాలయం దగ్గర అర్చన జరిపించుకొని శివాలయం దగ్గర ఉన్నటువంటి తులసిమాల తీసుకొని వెంకటేశ్వర స్వామికి సమర్పించి మళ్ళీ ఆ వెంకటేశ్వరుడి పాదాల దగ్గర ఉన్నటువంటి ఈ మారేడు మాలల్ని ఈశ్వరుడికి సమర్పణ చేసినట్లయితే తప్పకుండా శివకేశవుల యొక్క అనుగ్రహం కలుగుతుంది.
మారేడు.
ఎందుకంటే ఏకాదశి తిథి అనేటువంటిది కేవలం విష్ణువుకి సంబంధించినది కాకుండా రుద్రునికి సంబంధించినటువంటి తిథి కూడా చెప్పబడి ఉంది.
ఓకే.
కాబట్టి ఆ రోజున ఈ విధమైనటువంటి నియమాన్ని ఎవరైతే పాటిస్తారో తప్పకుండా వారికి శివానుగ్రహం కలుగుతుంది. అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా మాఘ పౌర్ణమి సందర్భంగా జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ హోమాలు, అలాగే గత జన్మ కర్మదోషాల వలన సమస్యలు ఉంటాయి కాబట్టి గత జన్మ కర్మదోష నివారణ తిల హోమాలతో పాటు శని ప్రభావం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అన్ని రాశుల వారికి ఉంది. కావున శనిదోష నివారణ హోమాలు పర్ హెడ్ రెండు వేల ఒక వంద రూపాయలకి ప్రయాగ క్షేత్రంలో కుంభమేళ సందర్భంగా ప్రయాగ క్షేత్రంలో కానీ లేదా అవకాశము కుదరకపోతే శ్రీశైల క్షేత్రంలో కానీ చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
నిజంగా భీష్మ ఏకాదశి విశిష్టతను చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.